5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. వైజాగ్లో రెండో ఐఈసీలో కమిటీ చైర్మన్లు ఏమన్నారు?
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI news. వైజాగ్లో రెండో ఐఈసీలో కమిటీ చైర్మన్లు ఏమన్నారు? వివిధ జిల్లాల డిస్కాన్లకు అఫీషియల్ కాల్ లెటర్స్ విడుదలవుతున్న నేపథ్యంలో 2024 ఎన్నికల కమిటీ చైర్మన్ పేరును అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఐఈసీ సమావేశ వేదికపై ప్రకటించారు. ఆగస్టు 7వ తేదీ విశాఖపట్నంలో జరిగిన రెండో ఐఈసీ సమావేశంలో కీలకోపన్యాసం చేసిన అనంతరం ఆర్ రవిచంద్రన్ ఈ ప్రకటన చేశారు. 2024 ఎన్నికల కమిటీ చైర్మన్గా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ సారథ్యంలో వహిస్తారని ప్రకటించారు. ఈ సమావేశంలో పలువురు అంతర్జాతీయ అధ్యక్షులు తాము నాయకత్వం వహిస్తున్న కమిటీలు, పోర్ట్ పోలియోలపై క్లుప్తంగా వివరించారు. రాజ్యాంగంలో స్వల్ప మార్పులు. ముస్త్యాల శంకర్. VCI రాజ్యాంగంలో స్పష్టత లోపించిన వర్డ్స్ టర్మ్ విషయంలో స్పష్టత తీసుకువస్తూ మార్పులు ప్రతిపాదిస్తున్నామని రాజ్యాంగం కమిటీ చైర్మన్ ముస్త్యాల శంకర్ తెలిపారు. ఈ విషయంపై అంతర్జాతీయ అధ్యక్షులు కమిటీ సభ్యులతో 4 గంటల పాటు జూమ్ సమావేశంలో చర్చించి మార్పులను ప్రతిపాదిస్తున్నామన్నారు. కమిటీలో విశ్వనాథం నాగేష్, బలరామన్, ఎంఎల్ ఉదయ్ కుమార్ సభ్యులుగా ఉన్నారని ముస్త్యాల శంకర్ తెలిపారు.
పెనుగొండ యాత్రకు పాయింట్లు. నూలి వెంకటరమణమూర్తి. పెనుగొండ యాత్ర vasavi matha దర్శనానికి ప్రోత్సహించేందుకు పాయింట్లను కేటాయిస్తున్నామని పెనుగొండ యాత్రా కమిటీ చైర్మన్ నూలి వెంకటరమణమూర్తి చెప్పారు. ఇప్పటి వరకు 170 క్లబ్బులు ఈ సంవత్సరం పెనుగొండ యాత్రకు వచ్చాయని, వాటిల్లో 50 వరకు రవిచంద్రన్ వివాహ వార్షికోత్సవం జరిగిన జూలై 11వ తేదీన వచ్చాయని రమణమూర్తి చెప్పారు. ఆ రోజున V202A, V210A, V213A, V215A జిల్లాల నుంచి 50 క్లబ్బులు పెనుగొండ యాత్రకు వచ్చాయని వివరించారు. కొత్త క్లబ్బులపై దృష్టి పెట్టండి. ఆగిరి వెంకటేష్. 2024 జనవరి నుంచి ఇప్పటి వరకు 117 క్లబ్బులు ప్రారంభమయ్యాయని, ఇంకా అఫిసియేషన్ ఫీజు కట్టి ప్రారంభం కావాల్సిన క్లబ్బులు 300 వరకు ఉన్నాయని నూతన క్లబ్బుల విస్తరణ కమిటీ చైర్మన్ ఆగిరి వెంకటేష్ చెప్పారు. 2015లో 308 కొత్త క్లబ్బులను ప్రారంభించిన రికార్డును రవిచంద్రన్ అధిగమించాలని సంకల్పం తీసుకున్నారని, ఐఈసీ ఆఫీసర్లు తమ జిల్లాలో ఇంకా ప్రారంభం కావాల్సిన క్లబ్బులపై దృష్టి పెట్టాలని ఆయన కోరారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
VKSP graph పెంచాలి. ఐతారాములు. 2019కి ముందు వికేఎస్పిలో 11,000 మంది సభ్యత్వం ఉండేది. కోవిడ్ సమయంలో 475 మంది సభ్యులు దివంగతులయ్యారు. వారందరికీ సభ్యుల సహకారంతో క్లెయిమ్ మొత్తాన్ని VCI అందజేసింది. అయితే ఆ తర్వాత సభ్యత్వం పడిపోయింది. అన్ని రంగాల్లో VCIని ముందుకు తీసుకెళ్తున్న రవిచంద్రన్ వికేఎస్పి పథకంలో సభ్యత్వాన్ని పెంచాలని వికేఎస్పి కమిటీ చైర్మన్ ఐతారాములు కోరారు. 80G విరాళాల కోసం కృషి చేయాలి. ఏవిఎస్ఎన్ గుప్తా. కొన్ని సంవత్సరాల కల 80Gని రవిచంద్రన్ ఈనాటికి నిజం చేశారు. ఇప్పుడిక పన్ను మినహాయింపు వచ్చింది కాబట్టి విరాళాల కోసం ఐఈసీ ఆఫీసర్లు కృషి చేయాలి. మీ మీ ఊర్లలో పెద్ద పెద్ద కంపెనీలు, సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్న సంస్థల వివరాలు, ఈమెయిల్ అడ్రస్లు, కాంట్రాక్ట్ నంబర్లు మాకు పంపండి. ఈ 5 నెలల దీనిపై కృషి చేయండి అని fund raising committee chairman AVSN Gupta కోరారు.
దీర్ఘకాలిక చర్చల్లో పాల్గొనండి. GAMPA నాగేశ్వరరావు. లయన్స్, రోటరీ వంటి స్వచ్ఛంద సేవా సంస్థల్లో లాంగ్ రేంజ్ ప్లానింగ్, దీర్ఘకాలిక ప్రణాళికలు ఉంటాయి. వాటి స్ఫూర్తితో VCIలో రాబోవు 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత సంస్థ స్వరూపం ఎలా ఉండాలన్న ప్రణాళిక రూపొందించడమే మా కమిటీ చేయవలసిన పని. సంస్థ దీర్ఘకాల గమనంపై ఆసక్తి గలవారు ముందుకు వచ్చి తమ ఆలోచనలు పంచుకుంటే ఒక నివేదిక తయారు చేసి ప్రెసిడెంట్ గారికి ఇద్దామని కమిటీ చైర్మన్ GAMPA నాగేశ్వరరావు చెప్పారు. 12A 80Gతో 10 ఏండ్లు ముందుకు. వంకదార వాసుదేవరావు. రవిచంద్రన్ తాను పరిగెడుతూ అందరినీ పరిగెత్తిస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ 12A 80G పన్ను మినహాయింపు సంస్థను మరో 10 ఏళ్లు ముందుకు తీసుకెళ్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అవార్డుల కమిటీ చైర్మన్గా రవిచంద్రన్ గారితో మాట్లాడి 31 జిల్లాల వాసవియన్ సేవలను గుర్తించేలా అవార్డ్స్ నైట్ నిర్వహిస్తామని అవార్డుల కమిటీ చైర్మన్ వంకదార వాసుదేవరావు తెలిపారు. VCI ప్రతిష్ట పెరిగింది. డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా. రవిచంద్రన్కి అందం, ఆనందం, దమ్ము, ధైర్యంతో పాటు దూకుడు కూడా ఉంది కాబట్టే ఎన్నో సమగ్ర సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. కాశీలో అనుకుంటున్నటువంటి ప్రాజెక్టు పూర్తి కావాలని అమ్మవారిని కోరుకుంటున్నానన్నారు. ఒక పక్క సమస్యలు ఎదుర్కొంటున్న రవిచంద్రన్ మరో పక్క సంస్థ అభివృద్ధికి కొనసాగిస్తున్నారు. 2024 సంవత్సరం ఈ 7 నెలల్లో VCI ప్రతిష్టను పెంచారని legal committee chairman doctor Vemula Hazarathaiah Gupta అన్నారు. మా కలలను నిజం చేశారు పాలకుర్తి గాయత్రి. మేం ఏదైతే కలలు కన్నామో వాటి రవిచంద్రన్ గారు నిజం చేసి చూపుతున్నారు. చేపట్టిన వాటిలో 100% సక్సెస్ సాధిస్తున్నారు. 31 జిల్లాల గవర్నర్లు రవిచంద్రన్ మార్గదర్శకత్వంలో బాగా కృషి చేస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నారు అని అడ్వైజరీ బోర్డు కమిటీ పాలకుర్తి గాయత్రి చెప్పారు. కృషి చేస్తే మంచి గుర్తింపు. లక్ష్మీ బాలాజీ. 2024లో ఎవరు కృషి చేసినా రవి అన్న వెంటనే గుర్తుకొచ్చేలా గౌరవిస్తున్నారు. ఇలా గుర్తించడం వల్ల స్ఫూర్తి కలిగి మరింత కృషి చేసేందుకు ముందుకొస్తున్నారని international public relation officer Lakshmi Balaji అన్నారు. అంతర్జాతీయ అధ్యక్షుల్లో కొందరు చేసిన ప్రతిపాదనలను అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ఆమోదించి తీర్మానాలు చేశారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.